ఆ రోజు సముద్ర స్నానం ఖచ్చితంగా చేయాలట. ఏం జరుగుతుందంటే ఒక పక్క పుణ్యం, మరోపక్క ఆరోగ్యం, ఈ రెండింటి కోసం ఆ రోజు కుదిరిన మేరకు ఖచ్చితంగా సముద్ర స్నానం ఆచరించడం మంచిదిగా ఇటు శాస్త్రం, మరోపక్క వైద్యం సైతం పేర్కొంటుంది. వచ్చే మాఘ పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సముద్ర స్నానం చేయాలట. ఏడాదిలో మిగిలిన రోజులు ఎలా ఉన్నా మాఘమాసంలో వచ్చే ఆ మాఘ పౌర్ణమికి అత్యంత ప్రత్యేకత ఉందట. ముఖ్యంగా నివాసంలో ఉన్న పెద్దలు, దంపతులు ఈ స్నానమాచరించడం ఖచ్చితం. అది మీకే మేలు. సాధారణంగా మాఘమాస పౌర్ణమికి తెలుగు రాష్ట్రాల్లో లక్షలాదిగా భక్తులు పుణ్యస్థానాలు ఆచరిస్తారు. అయితే సముద్రం వద్ద మాత్రం స్నానం చేయడం ప్రత్యేకత ఏంటి అనుకుంటున్నారా? ఒకసారి వివరాలు చూద్దాం. ఫిబ్రవరి పన్నెండు మాఘ పౌర్ణమి అంటే సూర్యదేవుడితో పాటు అమ్మవార్లకు కూడా ఎంతో ప్రీతిపాత్రమైన పర్వదినంగా చెప్పబడుతుంది. ఇలాంటి సందర్భంలో మాఘ పౌర్ణమి అంటేనే సముద్ర తీర ప్రాంతంలో, ముఖ్యంగా ఆ జిల్లాలో ఉన్న ప్రజలు దాదాపుగా సముద్ర స్నానం ఆచరిస్తారు. అయితే సముద్ర స్నానం ఆచరించడం ద్వారా మీకు మేలు జరుగుతుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.